మనం చాలాసార్లే విని ఉంటాం, గుండు ఎక్కడ కొట్టించారు అంటే మాకు వెంకటేశ్వర స్వామి మొక్కు ఉన్నింది, మొన్ననే తిరుమలకు వెళ్లి తలనీలాలు సమర్పించామని. అసలు తిరుమలలోనే ఎక్కువగా తలనీలాలు ఎందుకు ఇస్తారు? అక్కడున్న కళ్యాణకట్టకి ఎందుకంత ప్రాముఖ్యత? తలనీలాలు సమర్పించుకోవడం వెనుకనున్న అర్థమేమిటి? ఆడువారు తలనీలాలు ఇవ్వచ్చా?
మీకు మా వర్క్ నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న స్కానర్ ద్వారా అమౌంట్ పే చేసి సపోర్ట్ చేయగలరు. Thank you.
తిరుమలలో తలనీలాలు సమర్పించుకోవడానికి మనందరికీ తెలిసిన కథ ఒకటి ఉంది. అదేంటంటే, స్వామివారు వైకుంఠం వదిలి భూమిపైకి వచ్చాక ఒక గొల్లవాడు స్వామివారి తలకి గాయం చేస్తాడు. ఆ గాయం వల్ల స్వామివారి తలలో కొన్ని వెంట్రుకలు ఊడిపోతాయి. అంత అందమైన ముఖానికి తలలో చిన్న ఘాటు ఉండిపోయింది. అసలు గాయం ఎలా జరిగిందంటే, పూర్వం స్వామివారి మీద ఒక చీమల పర్వతం ఏర్పడింది. ఒక గోవు రోజు వాటికి పాలు ఇవ్వడానికి ఆ పర్వతానికి వెళ్ళేది. అది చూసిన గొల్లవాడు తీవ్రమైన ఆగ్రహంతో గొడ్డలతో ఆవును కొట్టబోతుండగా స్వామివారికి దెబ్బ తగిలి కొంచెం జుట్టు రాలిపోతుంది. ఆ ఘాటును చూసి వకులామాత బాధపడేవారు. ఇంత అందమైన ముఖానికి ఆ ఘాటు లేకపోయి ఉంటే బావుండేదని చింతించేది. తర్వాత కొన్ని రోజులకి స్వామివారు నీలాద్రి పర్వతం పైన సంచరించడానికి వెళ్లారు. అక్కడ స్వామివారు ఒక చెట్టు కింద విశ్రమించేటప్పుడు నీలాదేవి అనే ఒక స్త్రీ చూస్తుంది. నీలాదేవి అక్కడ నివసిస్తుంది కాబట్టి ఆ కొండకు నీలాద్రి అనే పేరు వచ్చింది. ఆ 7 కొండల్లో ఒక కొండని నీలాద్రి అంటారు. ఈమె ద్వాపరయుగంలో కృష్ణుడు అష్టమ భార్యలో ఒకరు అని చెప్తుంటారు. ఆమె పేరు ద్వాపరయుగంలో నగ్నజితి. నీలాదేవికి విష్ణు భగవానుడు అంటే అపారమైన భక్తి. ఈమె స్వామివారిని చూశాక స్వామివారి అందాన్ని అలానే చూస్తూ ఉండిపోయింది. తర్వాత ఆమెకి స్వామివారి తలలో చిన్న ఘాటు కనిపించింది. ఇంత అందమైన వ్యక్తికి ఈ చిన్న ఘాట అని తన తల వెంట్రుకలు తీసి స్వామివారి తలకి సమర్పించింది. ఇంకా స్వామివారికి ఘాటు మయమయ్యి అక్కడ వెంట్రుకలు వస్తాయి. పడుకుని ఉన్న స్వామివారు లేచాక నీలాదేవిని చూసి ఆవిడ ఆయనకిచ్చిన కురులకు రుణంగా ఏమివ్వాలి అని అడుగుతారు. అప్పుడు నీలాదేవి, స్వామి, రానున్న కాలంలో మీ భక్తులు మీకు భక్తితో తలనీలాలు సమర్పించుకుంటారు. ఆ నీలాలు మీ చేతి నుండి నాకు వచ్చేలా వరం ఇవ్వండి అని అంటుంది. ఆవిడ కోరినట్టే స్వామివారు ఆమె కోరికకు తదాస్తు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భూమిపైన మనం తల ముందు పెట్టి వస్తాము అంటే తల్లి గర్భం నుండి ముందు తల వస్తుంది. ఆ శిశువుకున్న పాపాలలో తన పూర్వజన్మ పాపాలు అన్నీ ఆ శిశువు వెంట్రుకల్లోనే ఉంటాయి. అందుకే మనం శిశువుకి కొన్ని నెలలు రాగానే పుట్టు వెంట్రుకల రూపంలో గుండు కొట్టిస్తారు. వెంట్రుకలు ఇవ్వడం అంటే మన అందం, అహంకారం, మోహం మొదలైనవన్నీ దేవుడికి సమర్పించుకోవడం. ఒక రకంగా మన తల తీసి ఆ దేవుడి దగ్గర పెట్టడం. మన పాపాలు, కర్మలు అన్నీ మన తల వెంట్రుకలకు చేరుకుంటాయి. దేవుడి దగ్గర నీలాలు సమర్పించుకుంటే మంచి జరుగుతుంది అంటారు. మన చెడు గుణాలను వదులుకుంటే మనకు జరిగేది మంచే కదా. ఇప్పటికీ చాలా మంది అంటూ ఉంటారు ఆడవారు గుండు కొట్టించుకోకూడదు అని.
కానీ అందరూ తెలుసుకోవాల్సింది ఒకటే ఉంది. మొదటగా స్వామివారికి వెంట్రుకలు సమర్పించింది ఒక స్త్రీ. ఆవిడే నీలాదేవి. ఆవిడ భక్తికి శ్రీవారు కూడా ప్రసన్నుడయ్యాడు. ఎవరు కూడా చిన్న చిన్న వాటికి దేవుడికి వెంట్రుకలు ఇస్తామని మొక్కుకోరు కదా. ఏదైనా కష్టం వచ్చినప్పుడు తన కష్టం నుంచి గట్టు ఎక్కిస్తే సమర్పించుకుంటామని చెప్తారు. ఆడవారు తలనీలాలు సమర్పించుకోవచ్చు అనే విషయంకి ఒక కథ ఉంది. పూర్వం తిరుమలకి దగ్గరలో ఒక పల్లెటూరులో ఒక అందమైన యువతి ఉండేది. ఎంత అందంగా ఉండేదంటే తన వైపు చూసిన ఎవరు కూడా చూపు తిప్పుకోలేనంత అందంగా ఉండేది. ఆమెకి స్వామివారంటే అపారమైన భక్తి. స్వామివారికి ఎల్లప్పుడూ నిత్య పూజలు చేసేది. కొన్నాళ్ళకి ఆమెకి వివాహం జరిగింది. వివాహం జరిగి ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు కలగలేదు. ఆ దంపతులు ఎన్నో పూజలు పునస్కారాలు చేశారు. కానీ వారికి సంతానం కలగలేదు. ఇంకా ఆ విషయం వల్ల తన పైన చాలా మంది చాలా రకాలుగా ఆమెని విమర్శించేవారు. ఆ స్త్రీ దేవుడికి ఎన్ని పూజలు చేసినా తన కడుపు పండలేదు. అందుకు ముఖ్య కారణం తన అందం వల్ల తనకున్న అహంకారం ఇంకా గర్వం. ఒకరోజు తను వెంకటేశ్వర స్వామివారికి పూజ చేసి ఇలా వేడుకుంటుంది, స్వామి, నా అందం వల్ల నేను చాలా అహంకారం ఇంకా పొగరుగా ప్రవర్తించాను. అందుకు తగిన శిక్ష కూడా నేను అనుభవిస్తున్నాను. నా ఈ అహంకారాన్ని నీకు సమర్పించుకుంటున్నా అని ఆవిడ తన తలనీలాలు వెంకటేశ్వర స్వామివారికి సమర్పించింది. అలా సమర్పించుకున్న ఆమెకి సంతాన భాగ్యం కలిగింది. చూసారా, తన అహంకారం గర్వం వదిలేశాక ఆమెకి ఎంత శుభం జరిగిందో. మీరు కూడా తిరుమల వెళ్ళినప్పుడు నాది నేను అనే స్వార్థం వదిలేసి, అహం వదిలేసి స్వామివారిని దర్శనం చేసుకోండి. govinda govinda.
మీకు మా వర్క్ నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న స్కానర్ ద్వారా అమౌంట్ పే చేసి సపోర్ట్ చేయగలరు. Thank you.